వైఎస్ జగన్ నెల్లూరు పర్యటన సందర్భంగా వెంకటేశ్వర బ్రిడ్జ్ పావు బండ్లు పావు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాండి మనుషులు కూడా గుండుగోటి చేశారు కోవూరు నుంచి నుంచి మనుషులు రాని అదే అండి ఇప్పుడు వెంకటేశ్వరం నుంచి రావాలి కదా మనుషులు కోవూరు నుంచి వాళ్ళు రానికుండా లోపలికి గుండుగోటి చేశారు జగన్ అన్న వస్తాడని వాళ్ళ దగ్గరికి వస్తారని వీళ్ళు లేకపోతే రాత్రి లేదు పగల లేదు బూత్ మాటలు రై రై అని బూత్ మాటలు నాకు మళ్ళీ ఓపెన్ చేయమని చెప్పారమ్మా ఇంకొక కట్టగా పన్నెండు గంటలకు తీసేమని చెప్పారు మళ్ళీ క్లోజ్ చేయమని చెప్పారు వాళ్ళని ఇప్పుడు వరకే పన్నెండు గంటకి మళ్ళీ క్లోజ్ చేసేమని చెప్పారు ఆ మీటింగ్ కోసం రానికుండా జనాభాని